మార్చిలో జరగనున్న పదవ తరగతి పరీక్షా ఫలితాలలో జిల్లాను ప్రకాశింపచేస్తానని జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర వెల్లడించారు. జిల్లా విద్యాశాఖ అధికారిగా బాధ్యతలు స్వీకరించారు. విద్యాశాఖలో తాను జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ నుండి జిల్లా విద్యాశాఖ అధికారి వరకు బాధ్యతలు స్వీకరించానని, ఎంతో మంది గొప్ప అధికారుల వద్ద పనిచేసిన అనుభవం తనకు ఉందన్నారు. పదో తరగతి పరీక్షలకు సంబంధించి సుభద్ర మాట్లాడుతూ సిడి కేటగిరీలో ఉన్న విద్యార్థుల విషయమై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామన్నారు. సెంట్ పర్సెంట్ ఫలితాలు వచ్చేందుకు కృషి చేస్తానని తెలిపారు. త్వరలో జరగనున్న పదో తరగతి విద్యార్థుల ప్రీ పబ్లిక్ పరీక్షల అనంతరం వారి సామర్థ్యాన్ని పరిగణలోకి తీసుకుని ఉన్న కొద్దిపాటి సమయంలో అత్యుత్తమ ఫలితాలు రాబట్టేందుకు కృషి చేస్తామన్నారు.
Atla Subhadra as a joined as junior assistant nineteen eighty four till to date junior assistant, senior assistant, assistant director, deputy education officer and also F A C D E O also. ఇన్ని పోస్టులు మాకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం, వారి సూచనల ప్రకారం, వారి వారు ఇచ్చినటువంటి టాస్క్ ప్రకారం అప్ టు డేట్గా మనం అటెండ్ అవుతూ ఎప్పటికప్పుడు చాలా క్లియర్గా విద్యాశాఖలో ఒక ఉన్నత స్థాయి అధికారులకి ఎక్కడ ఆటంకం లేకుండా చక్కటి సర్వీస్ అందించాలనే తపనతో ఇంతవరకు చాలా చక్కగా వచ్చేసామనే ఆ మన్ననలతో ఈరోజు ఈ సీట్లోకి రావడం జరిగింది. ఆ మన్ననలే నన్ను ఈరోజు ప్రకాశం డిఈఓగా ఈ స్థాయి ఈ ప్లేస్లో కూర్చోబెట్టారు. అయితే యాజ్ ఆన్ టుడే చెప్పాలంటే జేడీ సర్వీసెస్ కానీ, మన కమిషనర్ గారు కానీ, ఉన్నతాధికారులు అన్నీ చేసినటువంటి ఇప్పుడు అట్ ప్రజెంట్ రన్నింగ్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ఎడ్యుకేషనల్ యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి కూడా చాలా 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 ఇన్ టైంలో జరగాలి, ప్రాపర్ టైంలో మనం ఆన్సర్ చేసుకుంటూ ఉండాలి, దాని వ్యాలిడిటీ కరెక్ట్గా పిల్లలకి అందించాలి అనే వాటి విషయం మీద అప్ టు డేట్గా మనం కొనసాగుతూ వస్తున్నాం. ఈ అకాడమిక్ ఇయర్ నేను వచ్చి ఈరోజు జాయినింగ్ నాటికి మెయిన్ టాస్క్ ఎగ్జామినేషన్స్ కాబట్టి ప్రతి స్టూడెంటు వెనకబడి ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ సీడీ గ్రేడ్ స్టూడెంట్స్ని ఇప్పుడు మనం లిస్ట్ అవుట్ చేసుకుంటూ వర్కౌట్ చేస్తున్నాం. కాబట్టి నా ప్లేస్ నాకు ఉన్నటువంటి థర్టీ డేస్ని కూడా పూర్తిగా విద్యార్థుల మీద నేను పర్సనల్గా నా దృష్టి పెట్టి all staff members, A Ds, superintendents and other staff, M E Os, D Y Os, other ప్రతి ఒక్కరు కూడా హెచ్ఎంస్ అండ్ స్టాఫ్తో ద్వారా ప్రతి ఒక్క విద్యార్థిని ఉత్తీర్ణతకి మాత్రం మనం సాధించాలన్న స్థాయికి మనం ప్రిపేర్ అయి ఉన్నాము. నేను దానిలో ఫాలో అవుతాను. మరి ఈ ప్రకాశం జిల్లా ఇప్పటి వరకు అందరూ అధికారులు ఈ సీట్లో జిల్లా విద్యాశాఖ అధికారి చేశారు కాబట్టి వారందరికీ ఏ విధంగా చక్కటి పేరు తీసుకుని వచ్చారో అంతకంటే మంచి మార్పు, అంతకన్నా మంచి పేరు ఈ జిల్లా స్థాయిలో నేను అందించాలనే విషయంలో నేను ఈరోజు సీట్లో కూర్చోగలిగాను. మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి. నా స్టాఫ్ అందరూ చక్కటి కార్యక్రమాలు పాటిస్తూ టైం ప్రకారంగా ఇన్ టైంలో మనం పబ్లిక్ ఆన్సరబుల్గా ఉండే విధంగా వర్క్ చేయగలము అనే విషయాన్ని ఈరోజు మీ అందరి ముందు పత్రికాముఖంగా మన సహచరులు ఎవరైతే మీరు ఉన్నారో ఈరోజు మీ అందరి సమక్షంలో నేను నా వాయిస్ ఇవ్వడం జరిగింది. ప్రతి
టెన్త్లో గతంలో అంటే మనకి స్టేట్ ఫస్ట్ వచ్చిన సందర్భాలు మూడు సార్లు ఉన్నాయి మేడం.
ఓకే జరు జరుగు
అంటే రేపు ఎగ్జామ్స్ కూడా రాబోతున్నాయి. దీనికి సంబంధించి మీ ప్రణాళిక మీ
ప్రణాళిక అనేది ఈ రోజు నాటికి ఇప్పుడు ఆల్రెడీ మనకి ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్ డేట్ ఇచ్చాం. ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్స్కి మనం ఈ నెల ఎయిటీన్త్ నుంచి ఆల్మోస్ట్ పిల్లల్ని ప్రిపేర్ చేసి ఉన్నాము. వారు ఏ స్టేజ్లో ఉన్నప్పటికీ కూడా డెఫినెట్గా వాళ్ళని మీరు ఎప్పుడు గతంలో పొందినటువంటి ఆ ర్యాంకర్ స్టూడెంట్స్ ఇప్పుడు ఉండి ఉంటారు కాబట్టి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని ఫాలో అప్ చేస్తూ నెక్స్ట్ బ్యాచ్ని రన్నింగ్ చేసుకుంటూ వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు అంటే ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ అవి ఇస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళకి ఆ సమయంలో అవసరమైనటువంటి సదుపాయాలు ఏమైనా ఉంటే అందరి సహాయ సహకారాలతో వాళ్ళకి అందిస్తూ మంచి ర్యాంక్ సాధించడానికి నా వంతు కృషి నిండుగా చేయడానికి నేను సిద్ధపడి ఉన్నాను. అందరి అధికారులు వారు ఇచ్చినటువంటి ఆశీస్సుల్ని బేస్ చేసుకుని వారికి మా సర్వీస్ నిండుగా అందించగ.